రైట్, ఇక నగేష్ కుమార్ గారు, ఎస్ ఎస్ మాట్లాడదాం ప్లీజ్, మిగతా వారితో కూడా మాట్లాడదాం. నగేష్ కుమార్ గారు ఉన్నారు, మాజీ రెసిడెంట్ ఎడిటర్ the Hindu నుంచి. నగేష్ గారు నమస్తే.
నమస్తే.
అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు రాజకీయ పరిణామంగా చూడాలా, ప్రజా తిరుగుబాటు కింద చూడాలా, లేకపోతే ఆర్మీ తిరుగుబాటు కింద చూడాలంటారా? రాజకీయ రాజకీయాలే కావాలని ఆ విధంగా రాజకీయ పరిస్థితులే ప్రేరేపించి ఆ విధమైనటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ రావడానికి ఒక పర్టికులర్ రీజన్ అనేటువంటి కొన్ని కామెంట్స్ ఎలా చూడాలి దీన్ని?
నో, ఇది ఆర్మీ తిరుగుబాటుగా చూడడానికి అవకాశం లేదు. ఎందుకైతే ఆవిడ రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆర్మీ రంగంలోకి దిగింది. ఇప్పుడు దీన్ని రెండు విధాలుగా చూడాలి. ఒకటి ఏమిటంటే దీన్ని ఒకటి ఏదైతే రిజర్వేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో thirty percent reservation for those who participated in the nineteen seventy one Bangladesh war, వాళ్ళకు వాళ్ళ బంధువులకి థర్టీ పర్సెంట్ రిజర్వేషన్.
అవును అవును అవును
ఇదేంటంటే హైకోర్టు దీనికి అప్ అప్హోల్డ్ చేసింది. అయితే గవర్నమెంట్ సుప్రీం కోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఐదు శాతమే వీళ్ళకి రిజర్వేషన్ కావాలన్నది.
అవును
గవర్నమెంట్ దాన్ని ఛాలెంజ్ చేయలేదు. సో ఇప్పుడు జరిగేది ఏమిటి, ఇప్పుడు వీళ్ళు దీనికి దీనికి వ్యతిరేకంగా ఒక ఉద్యమం చేసి ఆవిడని షేక్ హసీనాని అపాలజీ చెప్పమన్నారు. సో అపాలజీ చెప్పే లోపల ఈ లోపల దీనికి అక్కడ రాజకీయ రంగం రాజకీయ దీనికి రంగు పొలిచారు. సో ఇప్పుడు ఏంటంటే దీని వెనకాతల ఈ రాజకీయ రంగు పురవడానికి రెండు పార్టీలు ఉన్నాయి.
అవును
ఒకటేమో bangladesh నేషనలిస్ట్ పార్టీ బిఎన్పి, రెండోదేమో జమాయత్ ఇస్లామీ. అదేంటంటే ప్యూర్లీ ఫండమెంటలిస్ట్ పార్టీ అనమాట. అయితే ఈవిడ కూడా ఊరుకోకుండాను ఏమిటంటే వీళ్ళందరూ రజాకార్లు అని, వీళ్ళందరూ రజాకార్లు అని స్టూడెంట్స్ మూవ్మెంట్ ని రజాకార్లు అంటే వాళ్ళ మన రజాకార్లు అని కాదు, ఎవరైతే పాకిస్తాన్ తో కొలాబరేట్ అయ్యారో డెబ్బై ఒకటిలో వాళ్ళు రజాకార్లు.
అవును
సో దాంతో ఏమిటంటే ఉన్న పరిస్థితి కాస్త ఉద్రిక్తత అయింది. రెండోది దీంట్లో ఏంటంటే చైనా హస్తం లేకపోలేదు. చైనాకి ఏమిటంటే మన ఇండియాని చుట్టుముట్టాలని అనేది దాని ఉద్దేశం. చాలా మటుకు సక్సెస్ కూడా అవుతున్నది, మనం చూస్తున్నాం. నేపాల్కి ఏమో ఒక రైల్వే వేస్తున్నది. అట్లాగే మనం చూసాం మాల్డీవ్లో ఏం జరిగిందో. మాల్డీవ్లో తన ప్రో చైనా గవర్నమెంట్ వేసుకుంది. అక్కడ మనకు టోటలీ హాస్టైల్ గా ఉన్నాడు అక్కడ ఉన్న అధ్యక్షుడు. మూడోది ఏంటంటే bangladesh. bangladesh లో చాలా ఒక విచిత్రమైన విషయం జరిగింది. అక్కడ ఏంటంటే షేక్ హసీనా చైనాకి వెళ్ళినప్పుడు షీ జిన్పింగ్ ఈవిడిని కలవలేదు. అంటే సరే దానికి సమాధానం చెప్పుకోవచ్చు, ఈవిడేమో ప్రైమ్ మినిస్టర్, అతనేమో ప్రెసిడెంట్, ప్రోటోకాల్ ప్రకారం ప్రెసిడెంట్ కలిసి అవసరం లేదని. బట్ ఎఫెక్టివ్ గా ఆయన చైనాని పరిపాలిస్తున్నాడు, ఈవిడేమో bangladesh ని పరిపాలిస్తున్నారు. వాళ్ళ కోపం ఏంటంటే ఈ టీ స్టాప్ ప్రాజెక్ట్ ఉంది, ఇది ఆ ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ ఇండియాకి వచ్చిందని వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి ఏమిటంటే ప్రతి కంట్రీలోని ఒక ప్రాజెక్ట్ తీసుకుని వాళ్ళకి అప్పు ఇచ్చి అప్పు తీర్చలేని ఒక పరిస్థితి క్రియేట్ చేసి ఆ దేశాన్ని కబ్జా చేసుకోవడం అన్నమాట.
అవును.
మనం చూసాం శ్రీలంకలో ఎట్లా చేశారు, ఇది హంబన్తోట ప్రాజెక్టు. హంబన్తోట ప్రాజెక్ట్ ఏమి చేశారు, ఫైనల్ గా శ్రీలంకలో వాళ్ళు రాజపక్ష బ్రదర్స్ పదవి వదులుకొని పారిపోవాల్సి వచ్చింది.
అవును.
సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కూడా చేయాలని, ఇక్కడ కూడా ఒక విధంగా సక్సీడ్ అయ్యారు. తీస్తా ప్రాజెక్ట్ వాళ్ళ చేతిలోకి రాలేదు కనుక ఈవిడికి ఇబ్బందులు కలిగించారు. డెఫినెట్లీ దీంట్లో చైనా హస్తం లేకుండా లేదు. చైనా లేకుండా చైనా, అమెరికా ప్రతి దేశంలోని ఏదో ఒకటి వాళ్ళు వేలు పడుతుంటారు. ఇందాక ఆయన చెప్పినట్టుగా ఈ ఇస్లామిక్ దేశాల్లో ఇంకో ప్రాబ్లం ఉంది. ఏమిటంటే అక్కడ ఇస్లామిక్ ఆటోక్రసీ కానీ, లేకపోతే ఏది డిక్టేటర్షిప్ కానీ, లేకపోతే ఇంకేదో కానీ అక్కడ ఉంది. కానీ ఇస్లామిక్ దేశాల్లో ఈ డెమోక్రసీ అనేది చాలా తక్కువ దేశాల్లో ఉంది. సో ఇది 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 ఒక ఉదాహరణ ఏమిటంటే ఇస్లామిక్ దేశాల్లో డెమోక్రసీ అనేది సస్టైన్ చేయడం అనేది చాలా చాలా కష్టం. ఇది మాల్డీవ్స్ కూడా ఇస్లామిక్ దేశమే, అక్కడ చూసాం మనం ఏమైందో. కొత్త అధ్యక్షుడు ఇంతకు ముందు ఆ మాల్డీవ్స్ లో కూడా అక్కడ డిక్టేటర్ డిక్టేటర్షిప్ అయిను, అంటే వేరే దేశాలు ఉన్నాయి కానీ మన చుట్టూరా కూడా ఉన్న దేశాలకి ఇది ఒక ఒక ఇది ఇది ఉదాహరణ.
అవును.
దీంట్లో మనకి ఇంకో సిగ్నిఫికెన్స్ ఉందండి. మనకి ఇది బార్డర్ ఏరియా కాకుండా, ఇది బార్డర్ ఏరియా వల్ల దీనివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఇప్పుడు bangladesh ద్వారా రోహింగ్యా బర్మా నుంచి రెఫ్యూజీస్ ఉన్నారే, వాళ్ళు bangladesh వస్తారు, bangladesh లో నుంచి ఇండియాకి వస్తారు.
అవును.
ఇండియాకి ఈ సిచ్యువేషన్ వల్ల బాగానే ప్రమాదం ఉంది. ఈ తొందరలో దీంట్లో ఈ sheikh haseena sheikh haseena ఏంటంటే ఈ పదిహేను ఏళ్ల పాలనలో ప్రో ఇండియా ఉంది.
అవును.
అదే అదే విధంగా ఖలీదా జియా ఎవరైతే ఉందో, ఇది bangladesh నేషనలిస్ట్ పార్టీ, ఆవిడ totally anti India, pro pro Pakistan ఉందన్నమాట ఆవిడ.
అవును. ఓకే.
సో మనకేమిటంటే ఈ డెవలప్మెంట్ అనేది మనకి బాగానే నష్టం కలిగించేలా ఉంది. ఈవిడ ఒకవేళ మరి టెంపరీగా లండన్ లో ఉంటుందా లేకపోతే పర్మనెంట్ గా ఇంకా మళ్ళీ తిరిగి రాదా గవర్నమెంట్ ఫార్మేషన్ కి, చాలా దాని మీద డిపెండ్ అవుతుంది.
ఎస్ ఎస్ మాట్లాడదాం నాగేష్ గారు. ఒక చిన్న